ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.
తెలుగు రాష్ట్రాల ప్రజలకు, CMD News ప్రేక్షకులకు, వీక్షకులకు మరియు రిపోర్టర్లకు CMD News వారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఈ నెల ముప్పైవ తేదీలోపు సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గంలోని నూతన గ్రామ పంచాయతీ భవనాలను మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించేలా చర్యలు తీసుకోవాలని, లేకుంటే బీఆర్ఎస్ సర్పంచ్లే ముప్పైవ తేదీన గ్రామ పంచాయతీ నూతన భవనాలను ప్రారంభిస్తారని మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ తెలిపారు. హుస్నాబాద్ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో గణతంత్ర దినోత్సవం సందర్భంగా పార్టీ శ్రేణులతో కలిసి మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ జాతీయ జెండాను ఎగరవేసి గౌరవ వందనం సమర్పించారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ హనుమకొండ, సిద్దిపేట, కరీంనగర్ జిల్లాలలో తాను లేకుండా ఏ అభివృద్ధి పనులు చేయవద్దని మంత్రి పొన్నం ప్రభాకర్ ఆదేశాలు జారీ చేయడం రాజ్యాంగ విరుద్ధమని దుయ్యబడ్డారు. మంత్రి పొన్నం ప్రభాకర్ హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రి అని, స్థానిక నియోజకవర్గం ఎమ్మెల్యేలు ఏ అభివృద్ధి పనులు ప్రారంభించడానికి అయినా వారు పూర్తి హక్కులను కలిగి ఉంటారన్నారు. ప్రత్యేకించి హుస్నాబాద్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఎలాంటి కార్యక్రమాలు చేయకుండా అడ్డగిస్తున్నారని, ఆ విషయమై మంత్రి పొన్నం ప్రభాకర్ తనకు వివరణ ఇవ్వాలని డిమాండ్ చేశారు.
వేరే నియోజకవర్గ విషయాలు కూడా కొన్ని దృష్టికి వచ్చినాయి కాబట్టి గౌరవ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, మన నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మంత్రి, వారితో కోరేది ఒకటే, గౌరవ సర్పంచుల పదవీ కాలం ఈ నెల ఆఖరి లోపల అయిపోతున్నది. గౌరవ సర్పంచులు వారి పదవీ కాలం లోపల గ్రామ పంచాయతీలు కట్టుకొని ఇనాగ్రేషన్ చేసుకొని ఆ నే ఆ ఒక నేమ్ ప్లేట్ మీద వాళ్ళ పేరు ఉండాలి అని చెప్పి వారి యొక్క కోరిక ఉన్నది. కానీ మీరు మరి మీరు బిజీ ఉన్నారు కాబట్టి, మంత్రి లెక్క ఉన్నారు కాబట్టి మీరు అన్నిటికీ అందుకోలేకపోతున్నారు. కాబట్టి మీతోనే మేము విన్నపం చేసేది ఒకటే, గౌరవ సర్పంచులు వారి వారి యొక్క కార్యాలయాలను అంటే గ్రామ పంచాయతీలను వెంటనే ముప్పై తారీఖు లోపల ఓపెన్ చేసుకోవడానికి మీరు తప్పకుండా సానుకూలంగా ఉండాలని చెప్పి మిమ్మల్ని కోరడం జరుగుతుంది. లేకపోతే మా గ్రామ పంచాయతీ ఎవరైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సర్పంచ్లు ఉన్నారో ముప్పై తారీఖు దాకా చూస్తాం. ముప్పై తారీఖు మీకు సమయం ఇవ్వకపోతే మా సర్పంచులు మా యొక్క వార్డు మెంబర్లు కలిసి గ్రామ పంచాయతీ ఇనాగ్రేట్ చేస్తారని కూడా మీకు తెలియజేస్తున్నాం. దానికి ఎక్కడ కూడా వెనుక లేదు.
రెండో విషయానికి వస్తే మీరు మంత్రి అయినరు, చాలా సంతోషం. కానీ మీరు మంత్రి ఇన్ఛార్జ్ హైదరాబాద్ తీసుకున్నారు, కరీంనగర్ కానీ సిద్దిపేట కానీ లేకపోతే హన్మకొండ కానీ తీసుకోలేదు. మీ చేతిలో ఉందో కూడా నాకు తెలియదు. అయినా కానీ మీరు వేరే కరీంనగర్ సంబంధించిన నియోజకవర్గాలు కానివ్వండి, అటు సిద్దిపేటకు సంబంధించిన నియోజకవర్గాలు కానివ్వండి, ఇటు హన్మకొండకు సంబంధించిన నియోజకవర్గాలు కూడా నేను లేనిది అంటే మంత్రి గారు లేనిది ఏ కార్యక్రమం జరగద్దు అని చెప్పి మీరైతే ఆదేశాలు ఇచ్చిండ్రో అది రాజ్యాంగ విరుద్ధంగా ఉన్నదని చెప్పి నేను నేను అనుకుంటాను. ఎక్కడైతే ఎమ్మెల్యేగా గెలిచిండ్రో ఎమ్మెల్యేనే ముఖ్యుడు అక్కడ ఒక నియోజకవర్గానికి. ఎమ్మెల్యే గారు కనుక నిజంగానే ఏదైనా చేయదలుచుకుంటే తప్పకుండా వారికి పర్మిషన్ ఉంటుంది, వాళ్ళకి అథారిటీ ఉంటుంది, రాజ్యాంగ పరంగా వారికి హక్కు ఉంటుంది ఆ ఇనాగ్రేట్ చేస్తానికి, ఆ కార్యక్రమం చేస్తానికి. కాబట్టి మీ ఇంటర్ఫీరెన్స్ మరి ఎందుకు మీరు ఇట్లా అంటున్నారో కొంచెం మాకు వివరణ కావాలని చెప్పి కూడా మేము కోరుతున్నాం. ప్రత్యేకంగా హుజురాబాద్కు సంబంధించి మరి మీరు చాలా వాటికి కూడా పాడి కౌశిక్ రెడ్డి గారిని, ఎమ్మెల్యే గారిని ఏ కార్యక్రమం చేయకుండా కూడా ప్రతి దాంట్లో కూడా మీరు అడ్డగిస్తున్నారు. ఇది మేము సహించేది లేదు. తప్పకుండా మాకు వివరణ కావాలి. మీరు ఎందుకు అడ్డగిస్తున్నారో మాకు వివరణ కావాలి. మంత్రి లెక్క మేము గౌరవిస్తున్నాం మిమ్మల్ని. మంత్రి లెక్క గౌరవించినప్పుడు మీరు కూడా ఆ గౌరవం కాపాడుకొని మరి ఏ ఏ ఏ ప్రాంతమైన ఎమ్మెల్యే కానీ ఆ ప్రాంతంలో మీరు స్వేచ్ఛ ఇవ్వకపోతే మీరు ఇక్కడ మళ్ళీ వెనకటి కాలం లెక్క, మరి మళ్ళీ రాజుల కాలం లెక్క మీరు మాదే నడవాలి, మేమే ఉండాలి అనే విషయం మీరు మాట్లాడుతున్నట్టు మాకు అర్థమవుతున్నది. మనం ప్రజాస్వామ్య భారతదేశంలో కూడా ఉన్నాం, అది మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పి ప్రజాస్వామ్యంలో కూడా రాజ్యాంగబద్ధంగా ఎవరికి ఏ హక్కు ఉంటుందో ఆ హక్కు తప్పకుండా వినియోగించుకోవాలి, ఆ హక్కు ప్రకారం వెళ్తారని చెప్పి కూడా గౌరవ మంత్రి గారికి తెలియజేస్తున్నాను. వారు ఇదివరకు పార్లమెంట్ సభ్యులు లెక్క ఉన్నారు. మరి చిన్న చిన్న వాటికి వారికి ఈ మాత్రం వారికి మనసు వస్తలేదా? ఏ నేను అన్నింటిలో పోవద్దు, నాకు సంబంధం లేదు, అక్కడ ఎమ్మెల్యే వేరే ఆయన ఉన్నాడు, లేకపోతే వేరే కార్యక్రమాలు ఉన్నాయి, ఈ చిన్న కార్యక్రమాలు నేను పోవాలని చెప్పి మరి మీకు అట్లా అనిపించాలి కదా, మరి ఎందుకు అనిపిస్తలేదు? దాని అర్థమైంది కదా. అంటే మీరు చిన్న స్థాయి నుంచి వెళ్ళి రాజకీయాలకు రాలే కాబట్టి చిన్న స్థాయిలో కూడా ఎటువంటి కార్యక్రమాలు ఉంటాయి మీకు తెలియదు. ఒకటేసారి డైరెక్ట్గా అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఒకసారి దీనికి చైర్మన్ అయినరు, ఆ తర్వాత ఎంపీ అయినరు, ఆ తర్వాత పదేళ్ళు పబ్లిక్ దగ్గర రానియలేదు, ఆ తర్వాత అనుకోకుండా హుస్నాబాద్కి వచ్చి ఇక్కడ ఎమ్మెల్యే అయినరు. మీరు చిన్న స్థాయిలో కూడా సర్పంచ్ కానీ, వార్డు మెంబర్ కానీ, లేకపోతే ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ మీరు ఎక్కడ కూడా మీరు సింగిల్ విండోలో కానీ ఎక్కడ మీరు పార్టిసిపేట్ చేయలేదు. కాబట్టి వారి యొక్క విషయాలు మీకు తెలియదు అని చెప్పి మాత్రం ఈ రెండు నెలల కాలంలో కూడా మాకు అర్థమైందని మీకు తెలియజేసుకుంటూ, మరి మాకు సరి అయిన వివరణ మీరే ఉండాలి, మీరే ఇనాగ్రేట్ చేస్తానికి సరైన వివరణ మాకు కావాలి అని చెప్పి మేము కోరుతున్నాం. జై.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు.
అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.